హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు ఇంట్లోనే ఈజీగా చేసుకునే చల్ల పునుగులు ఎలా చేసుకోవాలో మీకైతే చూపించాలనుకుంటున్నానండి. మైదా పిండితో మనకి అవసరం లేకుండా, వంట సోడాతో పని లేకుండా ఈ చల్ల పునుగుల్ని ఎలా చేసుకోవాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను. చూపించే ముందు ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ఎంతో కమ్మగా కరకరలాడే టేస్టీ చల్ల పునుగులు పిల్లలు ఎంతో ఇష్టంగా తిని ఈ పునుగులు ఎలా చేసుకోవాలో మీకైతే చూపించ మరి ప్రాసెస్లోకైతే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. అందులోనే నాలుగైదు కప్పులు నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడుక్కున్నానండి. రెండు మూడు సార్లు కడుక్కోవాలి. అలా కడుక్కున్నాక ఆ బియ్యంలోనే ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి. ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. అలాగా వేడి వేడి నీళ్ళు వేసుకుని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చల్ల పునుగుల్లోకి టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నేను ముందుగానే గ్యాస్ మీద స్టీల్ కళాయి పెట్టుకున్నానండి. దాంట్లోనే రెండు మూడు స్పూన్లు నూనె వేసుకున్నాను. అది హీట్ ఎక్కాక రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా తరుక్కుని వేసుకుని అందులోనే రెండు ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నానండి. అలా వేసుకుని ఒక రెండు మూడు సార్లు తిప్పేసుకోవాలి. ఒక్క నిమిషం పాటన్నా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్నాక అందులో ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని అది కూడా ఫ్రై చేసేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్నాక మనకు కొంచెం దగ్గర పడ్డాయి కదండి. అలా దగ్గర పడ్డాక టమాటాలు కూడా కట్ చేసుకుని పెట్టుకున్నవి కూడా వేసేసుకుని కొంచెం మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాక అందులోనే రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకోవాలండి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఇంకా రెండు మూడు నిమిషాలు మనం ఈ టమాటా పచ్చడి అన్నది బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఉడికిపోయినాక మొత్తం అన్నీ కూడా చల్లారినాక మిక్సీ ఆడేసుకుని అందులో కోపు కూడా వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం ఇందాక నీళ్ళు వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి బియ్యం, అవైతే మనకి పర్ఫెక్ట్గా అయితే నానిపోనియండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం మిక్సీలో జార్లో వేసుకుని పేస్ట్ చేసేసుకుందాం. ఇందులో వాటర్ అనేది రాకూడదండి. ఒక్క చిన్న టీ గ్లాస్ వాటర్ ఉంటే చాలు. అలాగా ఇది మిక్సీ అయితే ఆడేసుకోవాలండి. మిక్సీ ఆడేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు బంగాళాదుంపలు కూడా ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకుని పొట్టు తీసి పెట్టుకున్నది కూడా మిక్సీలో వేసేసుకుని మిక్సీ ఆడేసుకోవాలండి. ఇలా ఆడేసుకుంటే చూసారు కదా, చిక్కగా జిగురుగా ఎలా ఉందో. మనకి చల్ల పునుగులు ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్టు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే చిన్న చిన్నగా తరిగిన పచ్చిమిర్చి.
కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసేసుకున్నాక మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ఈ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక నేను ముందుగానే స్టీల్ కళాయి గ్యాస్ మీద పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోనే చిన్న చిన్నగా చల్ల పునుకులు వేసుకుంటే మనకి కరకరలాడే చల్ల పునుకులు అయితే రెడీ అయిపోతాయండి. ఇంతేనండి, చాలా సింపుల్ కదా. మైదాతో పని లేదు, వంట సోడాతో పని లేకుండా మనకి పొంగే పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. అంతేనండి, బయటికి వెళ్ళి కొని తెచ్చుకుని తినే పని లేదండి. ఇంట్లోనే చక్కగా ఇష్టంగా పిల్లలకి చేసి పెట్టుకుంటే కమ్మగటి చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకుని ఈ రెసిపీ ఎలా ఉందన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇప్పుడే చూసినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి.